వచ్చింది ఈ టైం.
అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం గొంటువానుపాలెంలో గొంటువానుపాలెం గ్రామానికి చెందిన విశ్రాంతి ఉద్యోగి ఆంధ్ర పాలిటెక్నిక్ కళాశాలలో మెకానికల్ ఇంజనీరింగ్ విభాగంలో ఇంజనీరింగ్ విభాగంలో అసోసియేట్ లెక్చరర్గా పనిచేశారు. విశ్రాంతి ఉద్యోగి ఆయన ఆయన యొక్క దీనగాథ ఏ వన్ టీవీ ప్రతినిధికి వివరించారు. ఆయన వయసు తొంభై ఎనిమిది సంవత్సరాలు. గతంలో ఆయన ఇండియన్ నేవీ ఆర్మీలో పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో విధులు నిర్వహించారు. తర్వాత ఆంధ్ర పాలిటెక్నిక్ కాలేజీలో మెకానికల్ ఇంజనీర్గాను లెక్చరర్గాను విధులు నిర్వహించి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూన్ ముప్పైన పదవి విరమణ పొందారు. తను మరణించే లోపుగా తనకు పూర్తి పింఛను అందుకోవాలని ఆశపడుతున్నానని మీడియా ముందు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
నేను పుచ్చుకున్న జీతము వేరు. ప్రపోజల్స్ అకౌంటెంట్ జనరల్ గారికి పంపి మనకి నేను చాలా కాలము ఇండియన్ నేవీలో పనిచేశాను. ఎక్స్ సర్వీస్ మన్ కింద నాకు వంటవానిపాలెంలో వ్యవసాయం చేసుకుంటున్నాను మా భూమిలో. ఇప్పుడు నేను మిలిటరీ మిలిటరీ నుంచి వచ్చేసి వచ్చేసిన తర్వాత పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో పాలిటెక్నిక్లో పనిచేయటం మొదలుపెట్టాను. అక్కడి నుంచి పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు అసోసియేట్ లెక్చరర్ కింద పనిచేసి రిటైర్మెంట్ పుచ్చుకున్నాను. కా రిటైర్మెంట్ టైంలో నేను పుచ్చుకున్న జీతము వేరు, వారు మాకు పెన్షన్ కోసం ఇచ్చిన పంపించిన సలహా వేరు అకౌంటెంట్ జనరల్ గారికి. ఆ రకంగా నాకు తక్కువ పెన్షన్ తోటి ఈ చాలా కాలం పనిచేస్తూ తర్వాత తెలుసుకున్నాను, ఇది నాకు తక్కువ పెన్షన్ వస్తుంది, నేను పని నేను పొందిన ఆఖరి జీతం నాకు సరి అయిన పెన్షన్ రాలేదు అని చెప్పి తర్వాత ఎన్నో వినతులు వినతులు పంపించినాను, విన్నపములు పంపించినాను, కానీ నాకు న్యాయం జరగలేదు. అప్పుడు పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో హైకోర్టు వారిని న్యాయం చేయవలసిందిగా కోరుతూ నా దగ్గర ఉన్న నా సాక్ష్యములన్నీ వారికి సమర్పించినారు.